Power star Pawan Kalyan హీరోగా young and talented director Sujeeth దర్శకత్వంలో తెరకెక్కుతున్న గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీ. ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రంలో అర్జున్ దాస్, శ్రేయారెడ్డి, ఇమ్రాన్ హష్మి తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. డివివి దానయ్య భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ చిత్రం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. pawan kalyan వీరాభిమాన అయిన సుజీత్ ఈ చిత్రంకి సంబంధించిన పలు విషయాలను ఇటీవల ఒక ఇంటర్వ్యూలో హీరో కార్తికేయతో కలిసి వెల్లడించారు. ఈ మేరకు pawan kalyan dedication, screen ప్రెజెన్స్తో పాటుగా ఓ లెవెల్లో హైప్ ఇచ్చే కామెంట్స్ చేశారు. కామెంట్స్తో ఒక్కసారిగా ఓజీ మళ్ళీ సోషల్ మీడియాలో ట్రెండ్లోకి వచ్చింది. సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లలోకి రాబోతున్న ఈ క్రేజీ ప్రాజెక్ట్కి మ్యూజికల్ సెన్సేషన్ తమన్ అద్దిరిపోయే సంగీతాన్ని అందిస్తున్నారు.